Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్ కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని ఆర్టీసీ డిపో నందు డిఎం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు ఆయన మాట్లాడుతూ,
పదిహేను ఏడు రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి ఏడు రెండు వేల పదిహేడు వరకు ఆ, కస్టమర్ ఫోకస్ వీక్ అని ఒక ప్రోగ్రామ్ మేము టేకప్ చేయడం జరిగింది. అందులో ఈ వారం రోజులు ఆర్టీసీ ఆర్గనైజేషన్, ఆర్టీసీ సంస్థ ప్రయాణికులకు ఇస్తున్నటువంటి మార్కెటింగ్ సౌకర్యాల గురించి అందరికీ అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రోగ్రాము నిన్న మొదలై ఇరవై ఒకటి వరకు ఉంటుంది. ఇందులో ఆర్టీసీ వాళ్ళు ఇస్తున్నటువంటి ప్రయాణికులకు కల్పిస్తున్నటువంటి ఆ, మ- మ- నవ్య క్యాట్ కార్డులు, వనితా కార్డులు, విహారీ సిల్వర్ కార్డు, అట్లనే పన్నెండు సంవత్సరాల లోపు ఉమ్, ఆడపిల్లలకు ఉచిత పాసులు, ఆ, తర్వాత బాలులకు ఉచిత పాసులు, పద్దెనిమిది సంవత్సరాలు ఆ, లోపల ఉన్నటువంటి బాలికలకి ఉచిత పాసులు, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇచ్చేటువంటి fifty percent concessional passes, college పిల్లలకి ముప్పై ఐదు కిలోమీటర్లకు ఇచ్చేటువంటి రూట్ పాసులు, వీటన్నిటి గురించి బాగా విస్తృతంగా ప్రచారం కల్పించడానికి ఉద్దేశించినటువంటి ప్రోగ్రామ్ ఇది. అందులో భాగంగా ఆ, మొన్న పదిహేనో తారీఖున బస్ స్టేషన్లో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వచ్చే పోయే- వచ్చే పోయే- పోయేటువంటి ప్రయాణికులకి ఈ ఆ, ఆర్టీసీ వారు కల్పించేటువంటి రాయితీల గురించి వివరటం వివర వివరించడం జరిగింది. అలాగే వృద్ధులకి, అరవై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధులకి ఆధార్ కార్డు చూపించినట్లయితే ఛార్జీలో ఇరవై ఐదు శాతం ఆ, తగ్గింపు ఇస్తున్నటువంటి విషయాన్ని కూడా అందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఇందుకోసం మేము ఊరూరున గ్రామ గ్రామానికి వెళుతూ వాళ్ళందరికీ కూడా ఈ ఆ, మార్కెటింగ్ స్కీమ్స్ గురించి బాగా అవగాహన కల్పించి మా బస్సులో ప్రయాణం చేసేటట్లుగా ఆ, వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయటం జరుగుతున్నది. తద్వారా ఆర్టీసీకి తగ్గినటువంటి ఓఆర్ని ఈ స్లాక్ సీజన్లో పెంచుకోవాలనేటువంటి ప్రయత్నం ఉన్నాము. ఆ వంతుగా ఆ, పత్రికా విలేకరులకు కానీ, తర్వాత ఆ, ఇతరత్ర కాలేజీకి వెళ్ళేటువంటి విద్యార్థులు, ఇతరత్ర ఇతర ప్రయాణికులు, రెగ్యులర్గా వెళ్ళేటువంటి ప్రయాణికులు అందరూ కూడా దీన్ని గమనించి ఆర్టీసీ వారు ఇస్తున్నటువంటి ప్రోత్సాహాల్ని ఆ, సక్రమంగా వినియోగించుకొని మా ఆర్టీసీ సంస్థ అభివృద్ధికి ఆ, తోడ్పడాలని చెప్పని కోరుకుంటున్నాను.
పదహైదు ఏడు రెండు వేల పదిహేడు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల పదిహేడు వరకు కస్టమర్ ఫోకస్ వీక్గా ప్రకటించిన సందర్భంగా వనిత, సిల్వర్, విహారీ కార్డులతో ప్రయాణికులు ఆర్టీసీ బస్సుల నందు సురక్షితమైన ప్రయాణాలు జరుపుకుంటున్నారని తెలియజేశారు. అదేవిధంగా నవ్య క్యాట్ కార్డు కేవలం రెండు వందల యాభై రూపాయలకే వినియోగదారులు పొందవచ్చని, ఈ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ సంవత్సరం పాటు నాన్ ఏసీ బస్సులలో పది శాతం రాయితీ పొందవచ్చని అన్నారు. ఈ కార్డు ఉన్న వ్యక్తి కుటుంబ సభ్యులకు కేవలం వంద రూపాయలకే యాడెడ్ కార్డు ఇవ్వబడునని తెలియజేశారు. R T C ప్రయాణికుల శ్రేయస్సు కోరి ఈ పథకాలను ప్రచారం ద్వారా మారుమూల గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నామని అన్నారు.
Audio Jungle.